మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ కి తలనొప్పిగా మారింది. కేబినెట్ విస్తరణ జాప్యంతో ఇన్నాళ్లు నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు బయటపడుతున్నాయి. పదవులు రాకుండా కొందరు అడ్డుకుంటున్నారంటూ బాహాటంగానే విమర్శిస్తున్నారు. పార్టీ సీనియర్ నేత జానారెడ్డిని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధృతరాష్ట్రునితో పోల్చడం చర్చనీయాంశమైంది. ఓ కుటుంబం తన గొంతు కోసేందుకు యత్నిస్తోందని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ వ్యాఖ్యానించగా వాటిని వివేక్ వెంకట్ స్వామి ఖండించారు.
మంత్రివర్గ విస్తరణ రాష్ట్ర కాంగ్రెస్లో కాకరేపుతోంది. మంత్రి పదవి దక్కకుండా కొందరు నేతలు అడ్డుకుంటున్నారని బాహాటంగానే విమర్శలకు దిగుతున్నారు. పదవి ఆశిస్తున్న నేతలు మాటల తూటాలు పేలుస్తున్నారు. కేబినెట్ విస్తరణకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, త్వరలో విస్తరణ ఉంటుందని పార్టీ వర్గాలు అంచనా వేశాయి. ఆ సమయంలో హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు చెందిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలంతా సీనియర్ నేత జానారెడ్డిని కలిసి మంత్రివర్గంలో ఆ రెండు జిల్లాలకు స్థానం కల్పించేలా అధిష్టానంపై ఒత్తిడి తేవాలని విజ్ఞప్తి చేశారు. ఆ అంశంపై మార్చి ముప్పైన కాంగ్రెస్ పెద్దలకు లేఖ రాసిన జానారెడ్డి ఆ జిల్లాల ప్రజాప్రతినిధుల వినతిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. మంత్రివర్గ విస్తరణలో రంగారెడ్డి జిల్లాకు అవకాశం ఇవ్వకుంటే పదవికి రాజీనామా చేసేందుకైనా సిద్ధమని ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వ్యాఖ్యానించారు. మాదిగ, లంబాడా నేతలు నేరుగా ఢిల్లీకి వెళ్లి మంత్రివర్గ విస్తరణలో తమకు అవకాశం కల్పించాలని వినతి పత్రాలు అందించారు. అధిష్టానం పునరాలోచనలో పడ్డంతో మంత్రివర్గ విస్తరణ చివరి క్షణంలో పెండింగ్ పడినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మంత్రివర్గ విస్తరణ వాయిదా పడ్డంతో ఇన్నాళ్లూ నివురుగప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తి ఒక్కసారిగా బయటకొచ్చింది. కొందరు నాయకులు అడ్డు తగలడం వల్లే తనకు మంత్రివర్గంలో స్థానం దక్కకుండా పోతోందని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆరోపించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు ఎదుటే తన గొంతు కోసేందుకు ఓ కుటుంబం ప్రయత్నిస్తోందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ కుటిల యత్నాల్ని తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రేమ్సాగర్ రావు ప్రకటించారు.
ఆదివాసుల గొంతులేని వాళ్ళకు గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల గొంతు నేను చేస్తున్నా. ఇవాళ నా గొంతునపై ప్రయత్నం చేస్తున్నా. ఇవాళ మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు. నిన్నొచ్చి మొన్నొచ్చి ఉన్న పార్టీలను తిరిగొచ్చి ఆ వాళ్ళు ఇవాళ మంత్రి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒక కుటుంబంలో మూడు అయిపోయినాయి, ఇంకోటి చేస్తే జిల్లాను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దత్తత చేసి అమ్మజేయండి. అప్పుడు కానీ ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అనేది తెలుస్తుంది మీకు. నా ఆదివాసులు, నా దళితులు, నా మైనార్టీ సోదరులు గొంతులేని వాళ్ళ గొంతు నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి గొంతుకైనా ఉన్నా, నా గొంతు కొడిస్తే వాళ్ళందరి గొంతులు పోతాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమన్నా దేనికైనా సిద్ధంగా ఉన్నా.
ప్రేమ్సాగర్ రావు వ్యాఖ్యల్ని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తోసిపుచ్చారు. అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి కోరిక మేరకే సొంత గూటికి వచ్చినట్లు చెప్పారు. బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి పదవి వచ్చేదని, ప్రస్తుతం రాష్ట్ర మంత్రి పదవి అంశాన్ని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయిస్తుందని వెల్లడించారు. కొందరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారన్న వివేక్ తప్పుడు ప్రచారాలు చేసేవారిపై చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు.
నేను రావాలని నేను రాలేదు పార్టీలో. రేవంత్ రెడ్డి గారే వారే స్వయంగా ఇంటికి వచ్చి రాహుల్ గాంధీ గారు పిలుస్తున్నారు నిన్ను, కాంగ్రెస్ వ్యతిరేకంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు నేను. ఈ రోజు కేసీఆర్ గద్దె దించడంలో కీలకమైన పాత్ర వేసినాను. ఆ ఇవన్నీ పాత్రలు కూడా చూసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు గర్వాపసిలో పిలిచారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం పది శాతం ఉండే. ఈరోజు అందరు కూడా మేము చూస్తున్నాం మేము చూస్తున్నామంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ బలపరుచుకుంటే నన్ను పిలిచేది అవసరం లేకుండే. ప్రేమ్ సాగర్ గారు కమెంట్ చేస్తున్నారు, వారి ఏదైతే ఆవేదన ఉందో వారు ఎక్స్పెక్ట్ ఎక్స్ప్రెస్ చేసినారు, దాంట్లో తప్పేం లేదు. అందరికీ కూడా ఆశ ఉంటుంది, నేను కూడా మంత్రి కావాలి, నేను కూడా మంత్రి కావాలని ఆశ ఉంటుంది. వారు ఆ దిశలో మాట్లాడిండొచ్చు.
మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన అసంతృప్తి వెళ్లగక్కారు. చౌటుప్పల్ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన రాజగోపాల్ రెడ్డి సుదీర్ఘకాలం మంత్రి పదవి అనుభవించిన జానారెడ్డి తనకు అమాత్య యోగం రాకుండా ధృతరాష్ట్రుడిలా అడ్డుపడుతున్నారని వ్యాఖ్యానించారు. భువనగిరి ఎంపీ చామలను గెలిపించేందుకు కష్టపడ్డానన్న రాజగోపాల్ రెడ్డి తాను మంత్రి పదవికి ఎలా అర్హుణ్ణి కాదో చెప్పాలని డిమాండ్ చేశారు.
ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదవి అనిపించారు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే, నాకే ధైర్యం లేకపోతే, నాకే మంచి పేరు లేకపోతే, నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టి నన్ను? నేను అడిగేది ఓ దయా దాక్షిణ్యాల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేం. కేసీఆర్ అనే వ్యక్తిని గద్దె దింపేదాకా నిద్రపోను అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళా వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి గద్దె దింపినా లేదా? నా విషయంలో కొందరు నాయకులు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రం పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
ప్రజాప్రతినిధుల వ్యాఖ్యలపై స్పందించిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పార్టీలో కొంత స్వేచ్ఛ ఎక్కువని చెప్పారు. అయితే ఆ వ్యాఖ్యలు వారి వ్యక్తిగతమని స్పష్టం చేశారు.